తాడేపల్లి కార్యాలయంలో వైసీపీ శాసనసభాపక్ష సమావేశం జరిగింది. పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో వైసీపీ అధినేత వైఎస్ జగన్ భేటీ అయ్యారు. అసెంబ్లీ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించారు. శాసనసభలో మన గొంతు వినిపించకూడదని ప్రభుత్వం కుట్ర చేస్తోందన్నారు జగన్. ఏకైక ప్రతిపక్ష పార్టీ అయినా ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించడం లేదన్నారు. మండలిలో మంచి సంఖ్యాబలం ఉందని, అక్కడ ప్రజా సమస్యలపై గట్టిగా గొంతెత్తాలని సూచించారు. లడ్డూ ప్రసాదం విషయంలో చంద్రబాబు ఒక అబద్ధాన్ని సృష్టించి దానికి రెక్కలు కట్టారని మండిపడ్డారు. వైసీపీపై నిరంతరం బురద జల్లుతూ దుష్ప్రచారం చేస్తున్నారని అన్నారు. లడ్డూ విషయంలో ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిందే చంద్రబాబేనని స్పష్టం చేశారు. చంద్రబాబు హయాంలోనే ట్యాంకర్ల సరఫరా జరిగిందని గుర్తు చేశారు. రిజెక్ట్ అయిన నెయ్యి మళ్లీ టీటీడీలోకి వచ్చింది చంద్రబాబు హయాంలోనేనని వివరించారు. సీబీఐ సిట్ ఛార్జిషీటుకు సమాధానం చెప్పాల్సింది చంద్రబాబే అన్నారు వైఎస్ జగన్. కూటమి ప్రభుత్వ పాలనంతా స్కామ్ల మయమన్నారు. విశాఖలో 5,000 కోట్ల భూమిని చంద్రబాబు తన బంధువులకు కట్టబెట్టారని ఆరోపించారు జగన్. గతంలో ఏనాడు అలా జరగలేదని, ఏ ముఖ్యమంత్రి ఇలా బరి తెగించలేదన్నారు. వీటన్నింటినీ మండలిలో గట్టిగా నిలదీయాలన్నారు. అందరం యుద్ధం చేస్తున్నామని తెలిపారు. మనకు అసెంబ్లీలో బలం తక్కువ అని, అక్కడ మన గొంతు వినపడకూడదన్న సంకల్పంతో ప్రభుత్వం ఉందన్నారు. ప్రతిపక్ష హోదా ఇస్తే సీఎంకు ఇచ్చినంత సమయం మనకు ఇవ్వాల్సి ఉంటుందని తెలిపారు వైఎస్ జగన్.